రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఔషధ మొక్కల వ్యాపార కేంద్రాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. ఈ పథకం కింద అర్హత కలిగిన సంస్థలకు ఐదు కోట్ల వరకు గ్రాంట్ అందజేస్తారు. ఔషధ మొక్కల సాగు, ప్రాసెసింగ్, నేరుగా మార్కెట్ చేసుకోవడం ద్వారా రైతులు మధ్యవర్తుల ప్రమేయం లేకుండా భారీ లాభాలను ఆర్జించే అవకాశం కలుగుతుంది. భారత్లో వ్యవసాయాన్ని కేవలం జీవనాధారంగానే కాకుండా ఒక లాభదాయకమైన వ్యాపారంగా మార్చే దిశగా కేంద్రం వినూత్నమైన మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేసింది. సంప్రదాయ పంటలైన వరి, జొన్న వంటి వాటికి భిన్నంగా ప్రపంచ మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న ఔషధ మొక్కల సాగును ప్రోత్సహించడం ద్వారా రైతులను లక్షాధికారులుగా మార్చడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. జాతీయ ఔషధ మొక్కల బోర్డు మంత్రిత్వ శాఖ పరిధిలోని బోర్డు ఈ మేరకు దేశవ్యాప్తంగా ఔషధ మొక్కల వ్యాపార కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ప్రపంచవ్యాప్తంగా మందుల కంటే ఆయుర్వేదం, సిద్ధ, ప్రకృతి సిద్ధ వైద్యానికి ఆదరణ క్రమంగా పెరుగుతోంది. ఈ అవకాశాన్ని భారతీయ రైతులు అందిపుచ్చుకునేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ప్రస్తుతం ఔషధ మొక్కలు పండిస్తున్న రైతులు పంటను నేరుగా అమ్మలేక మధ్యవర్తులపై ఆధారపడుతున్నారు. దీనివల్ల ముడి పదార్థానికి చాలా తక్కువ ధర లభిస్తోంది. ఈ సమస్యను అధిగమించేందుకు కేంద్రం మెడిసినల్ ప్లాంట్ బిజినెస్ సెంటర్స్ అనే పద్ధతిని తీసుకువచ్చింది. ఇవి కేవలం కొనుగోలు కేంద్రాలు మాత్రమే కాకుండా పంట కోత తర్వాత అవసరమైన ప్రాసెసింగ్, ప్యాకేజింగ్, క్వాలిటీ టెస్టింగ్ వంటి పనులన్నీ ఒకే చోట చేస్తాయి. ఎంపీబీసీ పథకం కింద ఎంపికైన ప్రతి కేంద్రానికి కేంద్ర ప్రభుత్వం ఐదు కోట్ల వరకు భారీ ఆర్థిక సహాయాన్ని గ్రాంట్ రూపంలో అందజేస్తుంది. ఈ నిధులతో రైతులు లేదా స్వచ్ఛంద సంస్థలు ఈ కింద పేర్కొన్న సౌకర్యాలను ఏర్పాటు చేసుకోవచ్చు. అధునాతన ప్రాసెసింగ్ ప్లాంట్లతో మొక్కల నుంచి నూనెలు లేదా పొడులను వేరు చేసే యూనిట్లు, డ్రైయింగ్ మిషన్లతో ఔషధ గుణాలు దెబ్బతినకుండా శాస్త్రీయంగా మొక్కలను ఎండబెట్టే యంత్రాలు, కోల్డ్ స్టోరేజీల ద్వారా పాడైపోయే అవకాశం ఉన్న మూలికలను నిల్వ చేసే కూలింగ్ కేంద్రాలు, క్వాలిటీ టెస్టింగ్ ల్యాబ్లతో అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం మొక్కల నాణ్యతను పరీక్షించే ప్రయోగశాలల ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఈ పథకం కేవలం ఒక్కో రైతులు సపోర్ట్ చేయడమే కాకుండా బృందాలుగా పనిచేసే కర్షకులకు గొప్ప అవకాశం. ప్రభుత్వ సంస్థలు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు, సహకార సంఘాలు, రిజిస్టర్డ్ ఎన్జీఓలు, క్లస్టర్లు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లోని యువతకు ఉన్న చోటనే ఉపాధి అవకాశాలు లభిస్తాయి. నగరాలు, పట్టణాలకు వలసలు తగ్గుతాయి. ముఖ్యంగా మహిళా సంఘాలకు ఇది ఆర్థికంగా నిలదొక్కునేందుకు మంచి వేదిక అని నిపుణులు చెబుతున్నారు.